అమెరికా తీవ్రమైన శీతాకాల తుఫాన్ ప్రభావం. అమెరికా దేశంలో పలు దశాబ్దాలకి ఏకంగా తీవ్రమైన శీతాకాల తుఫాన్ చర్చనీయాంశమవుతోంది. ఈ తుఫాన్ వల్ల వర్షం, మంచు, ఐసు ఉక్కర్లు క్రెడుతుంటే రోడ్లపై ప్రయాణాలు ప్రమాదకరంగా మారాయి. టెన్నసీ, టెక్సాస్, వర్జీనియా, వయోమింగ్ వంటి రాష్ట్రాలు విశేషంగా ప్రభావితమయ్యాయి. చాలా చోట్ల ఎనిమిది అంగుళాల దాకా మంచు తగిలింది. రవాణా వ్యవస్థ పూర్తిగా భంగమైంది. ప్రత్యేకంగా దక్షిణ, మధ్య, పశ్చిమ, ఈశాన్య ప్రాంతాల్లో గాలి వేగాలు పెరిగి తుపానులతో పాటు తీవ్రమైన మంచుతో ప్రజలనెంతగానో ఇబ్బంది పెడుతున్నాయి. ప్రభుత్వ అధికారులు అత్యవసర ప్రయాణాలు తప్పించుకోవాలని సూచిస్తున్నారు. వాళ్లు ప్రజలకు ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలను ఫాలో అవ్వమని కోరుతున్నారు. క్షేమంగా ఉండటానికి అత్యవసర కిట్లను సిద్ధం చేసుకోవడం ఎంతో ముఖ్యం. తీవ్ర పరిస్థితులలో మనం నిట్టూర్పు చూపిస్తూ ముందుకు సాగాలి. మీ ప్రాంత వాతావరణ అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఈ వీడియోను ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ దగ్గరి వారి దగ్గరకు షేర్ చేయండి. మీరు ఎంత భద్రతగా ఉన్నారో కామెంట్ చేయండి, లేదా మీ కథలు మనమందరం తెలుసుకునేలా చెప్పండి.